హాయ్ హలో గైస్, ఈరోజు అయితే సండే. సో ఈరోజు అయితే నేను మా వైఫ్ శ్రీకాకుళంలో ఉన్న అరసవల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి వారి టెంపుల్కి వెళ్ళడం జరిగింది. సో ఇక్కడికి వెళ్తే చాలా జనాలు ఈరోజు అయితే చాలా ఎక్కువ మంది వచ్చారు. ఎందుకంటే ఈరోజు సండే కావున చాలా దూరం నుంచి ఇక్కడికి ఎంతోమంది సందర్శకులు వస్తూనే ఉంటారు. అలాగే ఇంద్ర పుష్కరిణిలో వాటర్తో మన కాళ్ళు కడుక్కొని నాలుగు చుక్కల వాటర్ని మన తలపై చల్లుకుంటే అక్కడ మనం ఏ పాపాలు చేసినా పోతాయని ఒక చిన్న నమ్మకం. అండ్ ఆ భగవంతుడికి మనం ఒక కొబ్బరికాయ కొన్నాము. ఇగో ఈవిడ దగ్గరికి మనం ఒక కొబ్బరికాయ కొనడం జరిగింది. అలాగే అక్కడ ఎంతోమంది ఉన్నారు, కానీ ఈవిడైతే చాలా మంచిగా ఆవిడ ఆప్యాయంగా పిలిచి ఆవిడ నాయన కొనండి అంటే అక్కడికి వెళ్ళి కొన్నాం. సో అక్కడి నుంచి కొద్దిగా ముందుకు రాగానే అమ్మవారు చెట్టు దగ్గర అయితే అమ్మవారి విగ్రహాలు ఉన్నాయి. అక్కడ ఎంతోమంది ఆ దైవభక్తులతో అక్కడ అమ్మవారిని కొలుస్తున్నారు. సో నేను మా ఆవిడ కూడా అక్కడికి వెళ్ళి ఆ అమ్మవారిని కొలుచుకున్నాం. అక్కడి నుంచి క్యూలో మన లైన్లో వెళ్ళడం జరిగింది. ఆ లైన్లో చూసారా ఎంత జనం ఉన్నారో. సో అక్కడి నుంచి ఏదో విధంగా మెల్లిగా నడుచుకుంటూ నేను మా వైఫ్ వెళ్ళడం జరుగుతుంది. చూసారా మా వైఫ్కి అస్సలు ఓపిక లేనట్లు నడుస్తుంది. ఎందుకంటే మా బాబు పుట్టి త్రీ మంత్స్ అవుతుంది కాబట్టి. సో మా అబ్బాయి చిన్నపిల్లడు కాబట్టి అబ్బాయి కింద చేయడం వల్ల మా మిస్సెస్ అయితే కొద్దిగా ఎప్పుడు నీరసంగానే ఉంటుంది. అక్కడ నుంచి అలా లైన్లో వెళ్తాను. మొత్తం మీకు చూపించాలనుకున్నాను ఫోన్తో, కానీ ఫోన్లో అయితే అక్కడికి అలౌ లేవు కాబట్టి వీళ్ళకైతే ఫోన్లు ఇవ్వడం జరిగింది. అక్కడి నుంచి లోనికి వెళ్ళి ఆ సూర్య సూర్యనారాయణ భగవంతుని కొలుచుకొని అలా బయటకు వచ్చి చూసారా ఎంతో ఎన్నో ఆట బొమ్మలు, ఆట వస్తువులు, శనగలు, ఖర్జూరాలు ఇలా చాలా వస్తువులు ఇక్కడైతే అమ్మడం జరుగుతుంది. మేమైతే మా అబ్బాయికి రాగి కడియాలు అండ్ అబ్బాయికి బొమ్మలు ఒకటి తీసుకున్నాం. అండ్ చేతికి నల్ల పూసలు తీసుకోవడం జరిగింది. అలాగే మా ఆవిడకైతే బొమ్మలు అంటే చాలా ఇష్టం. సో ఎక్కడికి వచ్చి బొమ్మలు అయితే చూసాము. కానీ మనం మిడిల్ క్లాస్ తెలుసు కదా, చాలా తక్కువ రేటుకి ఇస్తే కొంటాం. సో అతనైతే మనం అనుకునే రేటుకి అయితే ఇవ్వలేదు. మేమైతే ఒక చిన్న అంటే దేవుడి మూల పెట్టుకున్న ఒక చిన్న కుండ లాంటిది అయితే కొన్నాము. అక్కడి నుంచి అలా ముందుకు రాగానే ఇక్కడైతే పోలీసుల బందోబస్తు కూడా చాలా ఎక్కువ ఉంది సండే కాబట్టి. ఇంతకు ముందు చెప్పాం కదా మా అబ్బాయికి కాలు కడియాలను నల్ల పూసలు తీసుకున్నామని. సూర్యనారాయణ భగవంతుడి ముందు అయితే ఇలా ఉంటుంది. అక్కడ చూసారా పులిహోర ప్యాకెట్లకి వెళ్ళాం. పులిహోర ప్యాకెట్ల దగ్గర కూడా చాలా లైన్ ఉంది. ఇతనైతే ఎందుకు వీడియో తీస్తున్నావు అని అడిగారు. సో అన్నయ్య నేనైతే యూట్యూబ్ ఛానల్లో వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటున్నాను, సో అందుకోసం వీడియోలు తీస్తున్నాను అని అడిగారు. అంటే వాళ్ళు ఏమో తప్పు చేస్తున్నాము వీడియో తీస్తున్నాము అని వాళ్ళైతే అలా జరిగింది. అలాగైతే ఏం లేదు. అండ్ ఆ భగవంతుడి ప్రసాదాన్ని అలా కొద్దిగా తీసుకొని మనం కొద్దిగా తింటుంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఒక ఫైవ్ మినిట్స్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఈరోజు మా వైఫ్ అయితే ఫుల్ ఖుషి.